అంటే బయటకు వచ్చి పని చేస్తే తప్పులేదు కానీ ఫోటోల్లో తప్పొస్తుందా?
సరే, ఎవరిష్టం వాళ్ళది.
అంతేనా? సరేలే.
ఇప్పుడు బయటకు వచ్చి పని చేస్తే మనమే తెలుసు. ఆ ఫోటోలు తీసి పెడితే ఊరంతా తెలుస్తుల్లా, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు గుర్తు కదా.
అమ్మి సరే సరే సరేలే, తీసేస్తాలే మీ ఇంక ఇవన్నీ ఎందుకు.
తీసేయండి.
గోతాలు ఉన్నాయమ్మా, తీసుకెళ్తారా? మూడైనా ముగ్గురు వేసుకెళ్తాను.
మార్చుకుంటేనే మంచిది.
ఏం వేస్తామా?
తెలుగు రాలేదు.
మీరు చేలోకి వచ్చేటప్పుడు తిను. మీరు ఇంకా ఇంకోటి ఏంది, గేడింగ్ కాడ అసలు రాలేదే వీడియో. గేడింగ్ కాడది రాలేదు. గోతాలది తీయనమ్మా నేను, గోతాలది తీసేయను.
గేడింగ్ చేసేవాళ్ళు పట్టుకొని ఉన్నారంట, అప్పుడు చూసారంట.
గేడింగ్ చేసేవాళ్ళు అసలు అది వీళ్ళిద్దరు నాకు గ్రేడ్ చేసిన వాళ్ళిద్దరు, వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళ ముఖాలు కూడా కనపట్టలేదు.
వాళ్ళిద్దరే.
ఆ వీడియో మాత్రం ఉండాలి గోతాలది,
వాళ్ళిద్దరే.
వాళ్ళ ముఖాలు కనపట్టలేదులే.
అమ్మ తీసేయద్దు.
ఆ గోతాలది తీసేయాలట. ఇవాళ గోతాలు తీసుకున్నట్టయితే నేను మనుషులు పడకుండా అది తీసేస్తాలే.
అది తీసే. మావి ఉంటే ఉన్నాయిలే, మావి ఉంటే ఉన్నాయిలే, సంచులు పట్టుకున్నాయి. అమ్మాయిలు ఇద్దరు గేడింగ్ కాడ ఉన్నారు.
వాళ్ళిద్దరయ్యా?
వాళ్ళిద్దరు.
సరే సరే సరేలే. ఇవాళ వాళ్ళు పడకుండా గోతాలు తీస్తాను, ఇది తీసేస్తా.
కాయలు బొట్టలోనూ కాయలు తీసుకోను,
అదే అదే వాళ్ళు పడకుండా తీసుకుంటాలమ్మా, ఎందుకు ఎవరిని బాధ పెట్టే అదేం ఉపయోగమైంది.
పడకుండా. యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాం మామ.
కాకపోతే మా వాళ్ళందరూ చాలామంది పెట్టుకుంటున్నాను కదా అని మీరెవరు తప్పు చేసుకోరు అనుకుని పెట్టా, లేకపోతే ఎందుకు పెడతానమ్మా.
తీసింది. మేము అనుకోము, ఇంట్లో పిల్లోళ్ళు ఒప్పుకోరు.
మా ఆయన్ని అడిగే సపోర్ట్గా, మా ఆయన్ని అడిగే మేమిద్దరం దిగుతాం. అన్నం తినేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు మేమిద్దరం ఆయన సపోర్ట్తోనే దిగా నేను. మళ్ళీ బయట వాళ్ళ గోల మాకెందుకని.
రోజు మా కాయలు
ఇంట్లో భర్త సపోర్ట్ ఉంటేనే చేసుకోవాలి.
అది
అందుకని ఆయన్ని అడిగాను, నీ సపోర్ట్ ఉంటేనే చేసుకుంటానని. సరే చేసుకోమన్నాడు. అది మమ్మల్ని వచ్చి అడిగే దమ్ము ఎవరికి ఉండదు. మనం ఏమన్నా తప్పు చేస్తే భయపడాలి, దొంగతనం చేస్తేనో ఇంకోటి చేస్తేనో భయపడాలి. నేనైతే అసలు దేనికి భయపడను.
రెండు వేసుకెళ్తారమ్మా. అమ్మ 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 అమ్మ
అట్ట రాళ్ళ బాకండి, పింద ఏమన్నా ఉంటే అక్కడన్నా రేపు వచ్చే రూపాయి పోద్దమ్మా ఇవాళ పావలాకాయ చూసుకుంటే.
పిండి లేవులే, పిండి లేదు. అది ఎందుకు మేము విధానం
బోపద్దాం.
లేవులే అసలు.
పిండిలు లేవులేమ్మా.
అదేలే,
ఇందులో ఉంటే ఎంత
పిండిలు ఎంత
అసలు లేవులే.
ఈ చెట్టుకి లేవా మరి? ఎప్పుడు పోతాయో ఎప్పుడు వస్తాయో, ఏడుకి సీజన్ లేదు.
వస్తాయి వస్తాయిలే.
ఇప్పుడు మనం కోసినాక బరువు తగ్గితే పోత వస్తుంది. బరువు మీద ఉన్నలా చెట్టు.
అదేలే అదేలే.
तलका ना दो दो जने जाकर दाल खाते
మేము ఇద్దరు టిప్పు బండి తల్లి కూతురు, మేమిద్దరం ఒక టిప్పు పోతాం.
పోతున్నారు ఇప్పుడు.
నేను చాలా తలా మూడు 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 గోతాలు అయితే
అంతే, అంత కాకే ఉందమ్మా.
అయిపోయింది. కానీ ఇంకా పల్లెటి పల్లె అక్క మీ ఇద్దరు ఒకసారి బండి.
అది పోయే కొద్దిగా దగ్గరే ఇద్దులేమ్మా. వెళ్ళండి ఒక ఇద్దరు.
ఇది ఎందుకులా గమ్ముకుంది నా బోధ.
ఆ చెట్టు మధ్యలో ఆ చెట్లు పోయిందమ్మా.
ఆమె కంటే ముందు మేస్తారమ్మా మీ వదినకి ఏం నొప్పి తగులుతుంది మీకంటే. ఏంది నువ్వు తెలిస్తే ఆమెకు వేరే వాళ్ళ కడికి పోతానంటే వాళ్ళు ఊరుకుంటారా?
ఆడికి
వాళ్ళకే మోసేది లేదు.
మోసేది జ్వరం వస్తుంది.
వీడియో
పోతా.
టేబుల్ మీద అన్నం పెట్టుకుని పెట్టుకుంటాము, టిఫిన్ పెట్టుకుని తింటాము ఇద్దరం. మామూలుగా ఏదన్నా టిఫిన్ ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీలు
అదే మా అమ్మాయి కూడా అంటుంది, పెద్ద అవన్నీ ఉన్నాయి పూలు కోసేయి మొత్తం చేసిందంట రాత్రి వాళ్ళ.
మొత్తం ఉంటాయి. సరే చూసిన వాళ్ళు లైకులు కొట్టమను, లైకులు కొడితే కొద్దిగా మాకు ఫేమస్ అయిద్ది, డబ్బులు వస్తాయి మరి.
వాళ్ళ డబ్బులు వస్తాయంటమ్మా లాస్ట్లో.
అందుకే చేస్తున్నా, నేనేం పిచ్చి కట్టి కాదు.
అది వాళ్ళ డబ్బులు వస్తాయంట లాస్ట్లో.
ఆహా
అమ్మని చెప్పి
డబ్బులు వస్తాయనే ఇంత కష్టపడి తీసుకుంటుంది, లేకపోతే ఇంత పనిలో కూడా కష్టపడి ఎందుకు ఇవన్నీ. పొద్దున్న మీరు వచ్చేటప్పటికి అలసందలో తీసుకున్నాం ఒక వీడియో.
10,000 వస్తాయంటమ్మా.
ఆహా
చెయ్యొద్దు, చెయ్యాలి.
చెయ్యి చాలా ఓపిక ఓర్పు కావాలి. ఇది ఒక మహాసముద్రం అంట యూట్యూబ్ చేయటం అంటే అందరి వల్ల కాదు. మన ముఖం కనపడకూడదు, మనం దాక్కోవాలి అంటే మనం చేసేది కరెక్ట్గా నీట్గా బతకాలి.
పెద్ద పెద్ద
కానీ ఈ సినిమాల్లో షూటింగుల్లో తీసేవాళ్ళు ఇవాళ 90 మంది నూటికి లక్షలు లక్షలు సంపాదించుకు బతుకు తెరువుకి కష్టపడి బతుకుతున్నారు.
పని చేస్తుంది.
నేను కూడా తీయాలి.
తీసి పో.
అన్నిటికీ రావు
వాళ్ళు చేసే దాన్ని బట్టి లక్ష వచ్చేవాళ్ళు ఉండారు, 50,000 వచ్చేవాళ్ళు ఉండారు నెలకి.
మొత్తం తీసేస్తారు మరి మమ్మల్ని కోసే
అదు ఆడ ఖాళీ
వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళు తీసే వీడియోలను బట్టి. మేము అసలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళం కాదు, అట్లాంటి వాళ్ళం శాలల్లోకి వచ్చాం మెల్లిగా.
పోనీ కానీ
ఇక ఇప్పుడు వీడియోల్లో దిగాం. రెండు పనులు చేయకుండా ఉంటే ఏది చేసినా ఇబ్బంది లేదు.
एक जना आज बच्चा అన్ని
అత్త ఎన్ని సంవత్సరాలు వస్తానమ్మా?
అది అదృష్టం నీకు 6 నెలలకు రావచ్చు, సంవత్సరానికి రావచ్చు, 2 ఏళ్ళకి రావచ్చు.
ఫోన్ आओ एक जना आओ मैं दोनों संगे
తీసుకుంటా అంటే వాళ్ళు కొంత టార్గెట్ పెడతారు టైము. ఆ టైం పూర్తయితే బ్యాంకులో మన అకౌంట్కి బ్యాంకులో పడతాయి.
फोन हल्ला नहीं आज हल्ला ना हल्ला केम जाते
నెల నెల పడతాయి. మొదట ఒక్కసారి పడితే నెల నెల పడతాయి. ఇక
खड़े शांत मैं तुम
మొదట పట్టమే కష్టం. అది మొదట వాళ్ళు పెట్టిన టైమింగ్స్ అవ్వాలి. 4000 గంటలు రావాలి వాచింగ్ టైము. సబ్స్క్రైబ్ 1000 కావాలి,
అదే బాగా ఇది చేయాల.
చెయ్యాలి. ఏ వంటలు, ఇంట్లో వంటలు, కూరలు, కాఫీ పెట్టుకునేది అన్నీ తెస్తుంటా.
అమ్మో
మళ్ళీ పనిమాల వీటి కోసం ఏ ఒకటి వంటలు చేస్తుంటా, స్వీటు హాటు, చెక్కలు చెక్కడాలు అవి చేస్తా కూడా పెడతా.
మొయించిద్దాల్లో మొయించిద్దాల్లో
నేను 3 ఎత్తులు
ప్రతిదీ పెట్టడమే. పూలు కోసేది, పూల చెట్లు, ఇంటి ముందు పూల చెట్లు పెంచా, ఆ చెట్లన్నీ రోజు తీస్తా.
మొయించిదాల్లో యాగుని బోలేక
కాలు తీసపోతుండ్రు పోను అలా కానీ అనేసి తీసేసమ్మా.
అలా పోయమ్మా, మీకు తెలుసుకమ్మా ఆ చెట్లు ఆగపోయింది
చెట్టులో చేసుకున్న కాయలు కోసుకుంటారు.
మరే కాదులే, నేను వస్తానన్నాలే కానీ ఇప్పుడు ఇక్కడ వీడియో పెట్టా కానీ సగం మధ్యలోకి పోయిండమ్మా. నిన్న పోసిన
అమ్మా. మొదటి చెట్లు ఆ చెట్లు పోయింది,
దానికి ఇంకా ముందుకు పోయిండు మధ్యలోకి.
మధ్యలో పోయండి అమ్మా.
మీకు దారికి అడ్డం పోసుకోకుండా నిన్న కూడా మాకు దారికి అడ్డం అన్నారు.
దారికి అడ్డం లేకుండా అమ్మా కొంచెం మాకే పోయింది.
చెట్లోకి పోసుకోండి, అసలు ఇబ్బంది ఉండదు.
జాగ్రత్త నేను చూడు కానీ రాలే వచ్చి ఈ కంట్లో.
అయితే కూర్చోండి కానీ పైకి కొంచెం అమ్మ ఓపి
బీబీ బీబీ
ఇటు పోయిందా బీబీ?
కాలు పోయిందే
కాదు, ఆహా ఇటు వస్తుందా అంటున్నా.
తోటి కాడికి పోసింది.
కాదు పోయినా నేనే కదా తెచ్చింది.
కరెంట్ నేను నిన్న చెప్పా ఎవరికో, మా నెల్లూరు జిల్లాలో మేము వ్యవసాయం చేశారు మా వాళ్ళు చానాలు, 100 ఎకరం. సాయిబులు ఇంట్లో నుంచి మాకు గోస అమ్మ, మా వాళ్ళు ఒప్పుకోరని బయటకు వచ్చేవాళ్ళు కాదు.
బయటకు వచ్చేవాళ్ళమ్మా.
2 రూపాయలకు బీడీలు చుట్టుకుంటా ఇళ్లలోని తిని తినక ఎండుకుని ఉండేవాళ్ళు. మా తాతయ్య పోయి తప్పు చేస్తే తప్పమ్మా, వచ్చి కష్టపడండి, డబ్బులు ఇస్తాను మీకు, కమ్మగా బతుకుదురు కానంటే ఇంక అప్పటి నుంచి మాకు రావటం మొదలుపెట్టారు.
పల్లి దగ్గర
బ్యార్నీ 8 బ్యార్నీలు ఎండాకు ముఠ పచ్చాకు ముఠ మా తాతయ్య కింద ఉండేవాళ్ళు. అప్పటి నుంచి రావటం మొదలుపెట్టారు. క్యావరే క్యావరే గోల వచ్చిన కానీ
మేమే ఫస్ట్
నాలుగు
ముందు నెల్లూరు ఎక్కడ
మేము గోస, మాకు గోస, మేము బయటికి రాము అని ఇళ్లలో కూర్చుని పస్తులు ఉండేవాళ్ళు వాళ్ళు, బీడీలు
బీడీలు తిప్పుకుంటా.
అవునమ్మా బీడీలో చూసేవాళ్ళు.
చుట్టుకుంటా. అట్లాంటి వాళ్ళని మా తాత లైన్కి తీసుకొచ్చాడు.
చూస్తే మా నాన్న ఏమండమ్మా మీరు రండి అంటే ఆ మగాళ్ళు వచ్చి మాకు బ్యానీలు కష్టానికి
తప్పు చేస్తే తప్పమ్మా, ఈ పని చేసుకుంటే ఏం తప్పు అని.
డబ్బు మాలు నా పోయి
ఆడికి వచ్చేవాళ్ళు. వాళ్ళు మస్తుగా మగాళ్ళు చేసి ఏం చేస్తారయ్యా మీరు, మీ ఖర్చు చూసుకొని చూడు
ఇదా అజా.
మగాళ్ళు తెచ్చే దాంతో సంసారాలు జరగద్దా ఏంది, ఇది తప్పు లేదు, మాకు రాండి, బారికి పని ఉంటుంది మాకంటే వచ్చేవాళ్ళు.
రండి మీరు అంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా, జనం రోడ్డు మీద జనం ఉంటారని తెల్లారేటప్పటికి 8ంటికల్లా వచ్చేసేవాళ్ళు, చీకటి పడినాక పోయేవాళ్ళు.
ఎండాకు ముఠ పచ్చాకు ముఠ.
అట్లా అట్లాంటి వాళ్ళమ్మా చివరికి 100 మంది అయ్యారు.
మేము ఎప్పుడన్నా బయటికి వెళ్ళి ఆ ముఠాల కాడ కాసేపు కూర్చుని వద్దాం సరదాగా మాట్లాడుకుంటాను వెళ్తే మేము గాజులు తొడుక్కుంటాంలే అనేవాళ్ళు.
ఫస్ట్లో 10 మంది
అట్టాగే ఇప్పుడు వీళ్ళు కూడా.
అట్లా అనేవాళ్ళు అనమాట. ఈయన చూసి ఒకళ్ళు చూసి ఒకళ్ళు చివరికి 100 మంది.
ఇక బాగా అందరూ ఆడ ఏసుపేట, అక్కడ హనుమ సముద్రం పాట ఏసుపేట అని ఉందమ్మా, దర్గా కూడా ఉంది ఆడ.
ఇక అందరు రాసాగారు, అందరు సంపాదించుకున్నారు బాగా.
అక్కడ దర్గా ఉందమ్మా, ఏసుపేట అంటారు దాన్ని.
ఇప్పుడు గోషా లేదు, ఏమి లేదు.
ఆత్మకూరు దగ్గర
అది ఒకప్పుడు మాట, ఎన్ని ఏళ్ళ నాడోళ్ళు అది. మా పిల్లలు పసిపిల్లల టైంలో
వైఎస్పేట అంటే రమతాబాద్.
రమతాబాద్ అంటారమ్మా.
వైఎస్పేట అంటే రమతాబాదే.
అదే నేను చెప్పేది.
అక్కడ సాయిబులు ఎక్కువ.
ఇక రావాలి బండి. ఇదరకు
కరటంపాడనమ్మ, నెల్లూరు జిల్లాలో కరటంపాడని సాయిబులు ఎక్కువ అక్కడ.
అవును, అక్కడ అవునమ్మా.
ఈ గుంటూరు కూడా పనులకు వచ్చే
మా ఛాడు మధ్య మా ఛాడు కూర్చోలేదు.
ఇటు వెళ్ళేటప్పుడైతే అటైతే నెల్లూరు పాలెం దిగుతారు. ఆత్మకూరు దగ్గర నెల్లూరు పాలెం అని ఉంది. ఆ నెల్లూరు పాలెం దగ్గర దిగి అక్కడ నెల్లూరు పాలెం మీదగానే పోయేది ఆత్మకూరు పనుల్లో.
పెద్ద ఆయన పెద్ద ఆయన అనేవాళ్ళు ఆయన్ని, మా తాతయ్యని పెద్ద ఆయన అనేవాళ్ళు.
ఈయన ఒకసారి మా నాన్న ఒక పీరు కూడా చేసి ఇచ్చాడు కట్టంపాడులో ముస్లిమ్స్ ఎక్కువ అమ్మ.
రంజాన్ వస్తే పలావులు సేమియాలు తెచ్చేవాళ్ళు.
అక్కడ మా నాన్న పీరు ఒకటి చేసి ఇచ్చాడు. సంవత్సరం సంవత్సరానికే వాళ్ళు అప్పుడు మళ్ళీ ఇదో చూడు పీర్ల పండగ అప్పుడు వచ్చేవాళ్ళు.
వాళ్ళకి పీర్లు అంటేను పీరు ఒకటి చేయించి ఇచ్చాడంటే మా తాతయ్యే. మాలాళ్ళు మాదిగాళ్ళు పనిలోకి వస్తే నలుగురు ఉండేవాళ్ళు సంసారాలు బేర్నీళ్ళు.
దానికి డెకరేషన్ చేయను, ఖర్చు ఏదో ఉంటుందంట దానికి ఉంటే మా నాన్న అతను ఇచ్చేవాడు.
అమ్మ పెళ్ళిళ్ళు చేసుకుంటే లేబరాళ్ళు మంగళసూత్రం మా ఇంటికాడ నుంచి వచ్చి ఎత్తుకెళ్ళేవాళ్ళు. మరి నలుగురు జీతగాళ్ళు ఉండేవాళ్ళు, ఎద్దులు ఉండేవి 4 జతలు, 8 బ్యార్నీలు ఉండేవి.
4 జతల ఎడ్లు, ఒక ట్రాక్టరు, 8 బ్యారీలు పొగాకు తీసుకెళ్ళింది మేమేనమ్మా, నేను అది వరకు లేదు.
ఏందో లేదు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్నో పడ్డాం, ఎన్నో చూసాం.
ఎంత 300 అటు పెట్టుకున్నాం పొలం ఎకరం. అయ్యి ఇప్పుడు ఇంకెందుకులే, మొన్నే పిచ్చి పట్టింది నాకు.
ఆ ఏరియా పోయి చూసి ఈయనకంటే బాధేసిందంట.
మొన్న పోయాం, పోరువే పడింది అటు నెల్లూరు పాలెం నుంచి అటు బద్వేలు దాకా.
పొలాలన్నీ చౌక చౌకగా అమ్ముకొచ్చారు వీళ్ళు, మా తాతయ్య ముసలాయన అయిపోయినాక.
ఆడ పోయి చూస్తే మా చేను చూస్తే నిజంగా ఒక వారం రోజులు నా మైండ్ పనిచేయదు.
ఇప్పుడు చూస్తే ఉందంట రాజ్యం వెళ్తుందంట. మనకు తినబుట్టి లేనప్పుడు ఏదైనా అంతే మరి.
3 లక్షలకి అమ్మామ్మ 2 ఎకరం, 8 ఎకరాలు. నేను
ఇప్పుడు కాదు.
ఇప్పుడు ఆ 50 లక్షలు ఉందంట ఇప్పుడు.
ఎప్పుడు, ఇప్పుడు కాదమ్మా, 2008లో, 2008లో అంటే 16 ఏళ్ళ నాడు, 16 ఏళ్ళ నాడు 3 లక్షలకి అమ్మే, అదే ఎక్కువ అనుకున్నారు అప్పుడు.
అమ్మా చూస్తుంది
ఇప్పుడు 70 లక్షలకు వచ్చింది.
చూడు ఇదే మండకాడలే బయట
అది 9 ఎకరాలు చేను, ఎకరం 70 లక్షలకు వచ్చిందమ్మా.
ఈయనకంట మొన్న ఏదో పనుండి
కూర్చొని
ఆ చేను ఉంచుకున్న మొన్న పొదలకూరు వెళ్ళాం
పోయాడు ఆ ఏరియాకి.
ఇదిగో ఈడు దాకా అయితే అందిని ఎన్నికి వచ్చిన అయ్యి అందాలి,
మందులకని, పోత ముందు అది ఇది అని చెప్పారు దొంగ ముండాకుడు. అది పని చేయలే పెట్టలేదమ్మా.
మోసం మోసం, వాళ్ళు కూడా మోసమే.
ఈడికి రావాలి.
ఆ పని పోతే ఆ చేను
రా నువ్వు ఆడికి రా, నేను దూరం పడుతున్నాని
వస్తా
చూస్తే కళ్ళ నీళ్ళు వచ్చినాయమ్మా నిజంగా నాకు.
కూర్చోలేకపోతాడా? ఏ నేర్చుకోపాటనైతే
70 లక్షలు అంటే ఏందో చూడమ్మా.
మనకి ఏం సంపాదించు
అసలు ఏమీ చేయకుండా ఉన్న కూర్చుని ఆ
కూర్చుంటేనే.
అయితే మనం తినబుట్టి లేనప్పుడు చేసేది ఏమీ లేదు.
చేను. ఇప్పుడు 9 ఎకరాలమ్మా, 9 ఏళ్ళు 6 కోట్ల 30 లక్షలమ్మా.
ఒక ఎండాకు ముఠ వచ్చేదమ్మా, ఒక పచ్చాకు ముఠ మా కిందే ఉండేవాళ్ళు.
ఇప్పుడు 10 కోట్లు చెబుతారు, 12 ఎకరాలు.
అమ్మా
టీలకి 4 లీటర్లు పాలు కాసి వాళ్ళకి టీ పెట్టమనేవాళ్ళు 4ంటికి ఎండాకు ముఠ వాళ్ళు.
దాన్ని కోట్లు
ఒకటిగా సంస్థానం వాళ్ళు ఏలాడు, ఒక బుడ్డాడు ఉండేవాడు, అందరికీ నీళ్లు తోడను పక్కలేను, అన్నీ మనమే చూస్తాం బతికి 4 రోజులు.
మన మా ఆడబిడ్డ చచ్చింది
అసలు తీసుకెళ్ళిన పొగాకు మేము బ్యాటరీలు లేకుండా చేస్తున్నాం.
మా సాయి
మా కింద జీతానికి వచ్చిన వాళ్ళు తలకత్తి పొలము తలకత్తి బంగారాలు ఏర్పరచుకున్నారు.
ఏం చేస్తారు?
మా తాత ఎరా లెక్కల్లో తీసేస్తున్నాలేరా, ఏటా 15,000 ఒక్కొక్కడికి తీసేసేవాడు, బతకండి తప్పంటారు.
మా దగ్గర గారికి నువ్వు తీసుకొని రా
అట్లా చేసి ఆయన పోయాడు.
10 గ్రాములు బంగారం 74,000 అంట ఇయ్యాల.
మా తాత ఈయన మేనమామ, అమ్మను కన్నా అబ్బను ఈయన కన్నా ఆయన, మా అమ్మను కన్నా ఆయన.
అవునమ్మా మరి.
ఎప్పుడంట?
తాతయ్య ఇయ్యాల
ఎంత?
అమ్మా
మేనమామేనమ్మా.
74,000 అంట
మొన్న 40 55 అంటే
అవునమ్మా అవును.
10 గ్రాములు.
మేము మాకు కొనేది లేదు, అమ్మేది లేదు.
మేము అన్నీ అనుభవించాలమ్మా. ఎవరన్నా నేను కొనుక్కుందామన్నా నాకేం ఆశ్చర్యం ఉండదు.
కేజీ ఎండి 95,000 అంట.
వడ్రానంతా దాకా పెట్టారు మా వాళ్ళు నాకు. ఒక్కదాన్నే, మా అమ్మాళ్ళకి ఒక్కదాన్ని, మా తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు. వడ్రానంతా సహా చేయించారు.
అన్నీ
అన్నీ అనుభవించిన దాన్నే. ఎవరన్నా ఏదైనా ఎంత చేయించుకుని చూపిస్తున్నా, ఏంది మనం ఎరకని ఏంట్లే అనుకుంటారు.
కొనే వద్దాను
అన్నీ ఉండే పిల్లలకి ఇచ్చాం.
అయితే
ఇప్పుడు ఈమెకు పాతిక ఉందమ్మా, వాళ్ళకి పెట్టం కదా.
నా వాళ్ళిద్దరికి ఇయ్యంగా నా దగ్గర ఓ పాతి పెట్టుకున్నా.
వాళ్ళిద్దరిది వాళ్ళకి ఇచ్చేసాము. ఓ పాతిక ఈమెకుందా, ఆ పాతిక చివరికి వాళ్ళిద్దరికే.
ఇక అది నేను ఉండను. నాలుగు జతలు గాజులు, నల్లబోసలు,
ఇంకెవరు
4 జతలు గాజులు తాడు.
తాడు చాలదు మనకి ఇంకా చచ్చిందాక.
అదే లేదు.
నాలుగు మా అమ్మాయి 2 జతలు వచ్చినాయి చచ్చిపోతే, నాయి 2 జతలు, 4 జతలు ఉన్నాయి
ఏమిటి
గాజులు.
5 ఏళ్ళు మీరు కష్టపడుతుంది
ఊనే కూర్చుంది, కూర్చోలేక
అదే అంటుంది, సంవత్సరం 5 నెలలు ఉండాక ఆయన రాలేదనుకో బ్యాగులో గుడ్లు పెట్టుకుని వెళ్ళిపోతే ఇక నేను రాను, నా పని అయిపోయింది.
అంతే. 5 ఏళ్ళు
ఈ బాధలు పడలేము ఇక. ముద్ద లేకపోయినా ఒక పూట తిని ఒక పూట పడి ఉండొచ్చు. ఇది నేను 4 ఏళ్ళ నుంచి మొత్తుకుంటుంటే కూడా మానుకోవట్లా. ఇక ఈ సంవత్సరం నాకు అవ్వంగానే రాకపోతే నేను శుభ్రంగా సర్దుకుని వెళ్ళి నా కూతుళ్ళు ఇంట్లో కూర్చుంటా. చెప్పుకోండి అమ్మా మీ బాబుకని, నేను చేయలేను రాలేను. ఇది ఉందనుకో ఆయన చేస్తున్నాడు అనుకో, నేను రాకుండా కుదరట్లేదు. కాస్త కూర్చో
ఏం చేస్తారులేమ్మా.
అయిపోయింది, ముందు ఓపిక అయిపోయింది ఊడిగం చేసి చేసి చేసి.
ఓకే ఓకే. ఉన్నారు
నువ్వన్నట్టు ముద్దకేం కరువు లేదు, గుడ్డ ముద్ద ఒక పూట తిని పడుకున్నా కాళ్ళు ముడుచుకుని మన ఎవడు అడుగుతాడు ఈ బాధలు ఎందుకని? ఎంత సంపాదించినా ఆ వీడియోలో చెప్పినట్టు శ్మశానానికి పోవాల్సింది, ఏదో ఒకరోజు కాటికి పోవాల్సిందే, ఉండాళ్ళకి మిగిల్చిపోవాల్సిందే. ఎవడికాడే కష్టపడి సంపాదించుకుంటారు తిండికి లేనప్పుడు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎంపర్లాట, బతికే 4 రోజులు సంబడానికి.
వాళ్ళకేమో మనం పెట్టాల్సిన పని కూడా లేదమ్మా. మా పిల్లలు కూడా బాగా సౌండ్ పరిచింది వాళ్ళ.
ఇద్దరిని మంచి సంబంధాలు వచ్చినాయిలమ్మ మా ఆడపిల్లలు.
వాళ్ళకేం ఇబ్బంది లేదు అసలు. మనం పెట్టాలి అదేం లేదమ్మా, వాళ్ళు కోర్టులో ఉంటారమ్మా, వాళ్ళకేం ఇబ్బంది లేదు.
మేమెవరో పెట్టక్కర్లే, మా ఖర్చులకి మాకు.
మనం పెట్టాలనుకునే వాళ్ళు ఎవరు లేరు ఇద్దరిలో. ఇంటికి వెళ్తే వాళ్ళే ఆ అమ్మాయి 2 చీరలు తెస్తుంది, ఈ అమ్మాయి 2 చీరలు తెస్తుంది. ఈయనంటాడు మా ఆవిడికి మీరు తెచ్చేది ఏంటంటాడు.
వెళ్ళినప్పుడు కొనుక్కున్న ఈమెకి ఇస్తారమ్మా, అమ్మా ఈ నీకు బాగుంటాయి తీసుకో అంటే.
కొత్తయే ఇచ్చినా కూడా
ఒక అమ్మాయి కాలేజీలో లెక్చరరు, నెలకు 40,000 వస్తాయి. ఆ అమ్మాయి నెలకు 3-4 చీరలు కొంటుంది. 200 ఉంటాయి అమ్మ చీరలు అమ్మాయికి.
సరే కాలేజీకి వెళ్ళాలి కదమ్మా,
కాలేజీకి వెళ్ళగా ఒక రోజు కట్టిన చీర ఒక రోజు కట్టదు ఆ అమ్మాయి.
లెక్చరర్గా వస్తే ఉన్న మనిషి కొంచెం టాప్గా ఉండాలి కదా.
అందుకని ఆమె కొని ఒక్కొక్కటి కొద్దిగా ఇదిగా ఉందనుకో
వాళ్ళ వాళ్ళ అత్తగారు మంచి ఆమె బాగా చేసి పెట్టింది ఇంట్లో,
ఈమెకి ఇచ్చేసింది. ఇస్తే నేను అరుస్తా. ఈమెకు ఉండయి 100 చీరల పైన ఉంటాయి ఈమెకి.
దేనికి లోటు లేదు, దేవుడు ఇచ్చిన వరకు. అందుకే ఇంక మేలకొని కూర్చున్నాం బాబు నీకు దండం పెడతా అంటున్నా. ఇక ఈ సంవత్సరం 5 నెలలు చేసుకోవటం, జెండా బేకటం, ఇంకా చచ్చినా ఒప్పుకోను. ఇంకా ఓపిక లేదు, రోజు రోజు తగ్గిపోతుంది.
కాదమ్మా, ఊరినే కూర్చుంటే తిన్న అన్నం కూడా అరగదమ్మా.
అనేమో ఈ మనిషి గోల.
అన్నం ఆకలి పని చేస్తేనే ఆకలి అయ్యేది.
ఆ పిల్ల ఏమంటుంది, మా పెద్ద పిల్ల, అమ్మ డబ్బులు కావాలంటే ఒక 20,000 30,000 కొడతాం, కానీ మేము వచ్చి ఒక్క పూట కూడా మీ దగ్గర ఉండలేము, మీరు అలింగ్ కాకుండా చేసుకొని బాధలు పడబాకండి అంటారు.
వాళ్ళు అనేది అది ఏ హాస్పిటల్లో చేరారనుకో మీ దగ్గర ఉండటానికి కూడా కుదరదు మాకు, బాగాలేకపోతే.
నెలకు 10,000 పంపమన్నా పంపుతాను, మా మగపిల్లలు లేనందుకు నెలకు 10,000 పంపమంటే పంపుతా, అంతవరకు వచ్చి ఒక్క పూట కూడా మీకు ఊడిగం చేయలేనంటది.
అక్క ఈ మంట పట్టుకోరా అదే నేను వరకు కొత్త
మరి అట్లాంటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉంటే పోలా, అన్నీ ఆమె చూసుకుంటాను అంటున్నప్పుడు.
ఇదొచ్చి కంపడుతుంది అందరికీ.
ఈ సంవత్సరంన్నర తర్వాత ఈ సాయిబు గారిని తీసుకుంటాడులే శుభ్రంగా, రెండు కలిపి చేసుకుంది.
ఇంకా 3 ఏళ్ళు చేయాలి ఇంకా
3 ఏళ్ళు చేస్తావు, 3 ఏళ్ళు అయితే నువ్వు ఒక్కడే చేసుకోవాల్సింది ఈ వయసులో.
తర్వాత 3 ఏళ్ళు చేస్తా.
నేనైతే ఉండనయ్యా ఇక.
ఏమైందిలే, రామారావు లక్ష్మీపార్వతిని చేసుకున్నట్టు ఎవరో ఒకళ్ళు చేసుకుంటారు.
ఆ పని చెయ్యి అయితే, ఎవరో ఒకళ్ళని ముద్దకు గతిలేని దాన్ని ఎవరు నన్ను చూసుకో.
అదే అప్పుడు కానీ తొందరగా ఏ ముందు వేసి పంపుతాంటావా?
ఆయన పంపినట్టే రామారావు మా అంతటి ఆయనే పంపారు. ఇంకా ఇంక మన్ని
మనమే ఏంది
మళ్ళా గౌసా భయ్యా
పంపడం ఏముందమ్మా,
तीन जने कही गए।
గౌసా భయ్యా.
రామారావు అంతటి ఆయనే పంపించింది లక్ష్మీపార్వతి. మనం ఎంత
రామారావు మనిషి కాదు, ఏం దేవుడా?
రామారావు అంటే అంత స్టేటస్ కోట్లు ఉన్నాడు.
అమ్మో అమ్మా, ఆయనకుండే స్టేటస్ ఎవరికి లేదమ్మా.
అది నేను ఆ స్టేటస్ ఎవరికి ఉంది అసలు?
ఇప్పుడు దేవుడికి ఆ రోజు రాముడు కూడా అట్లా ఉండడు. ఆయన వేసే క్యారెక్టర్లో ఆ రోజు
డబ్బే కాదు, డబ్బే కాదు, ఆయనలో ఉండే క్యారెక్టర్ ఎవరికి లేదు.
బుడి పళ్ళం కానీ బుడి బకెట్ కావాలి.
అందరం మనుషులమేనమ్మా, అది వేరు.
ఆయనకున్న టాలెంట్ మనకాడ ఉంది
అసలు ఆ టాలెంట్ ఇంకో జన్మ ఎత్తితే వస్తుందా?
అసలు? ఆ రకంగా ఎవరన్నా రాముడు కృష్ణుడికి, అమ్మా రాముడికి కృష్ణుడికి వేయమని ఎవరినన్నా ఇంకా మాత్రం
పౌరాణికంగా భక్తి సినిమాలు ఎంత తీశాడు. మనుషులంటే అందరం మనుషులమే. ఇప్పుడు మీరు మనుషులే, మేము మనుషులమే. దానికి కాదు, క్యారెక్టర్లో
క్యారెక్టర్ బాగా
క్యారెక్టరు ఆయన ఫోటో బాగుంటుందమ్మా.
పండిపోయాడు.
నిండు మనిషిలే.
మనిషే నిండుతనం ఉంది మనిషిలో. దానివల్ల రాముడికే కృష్ణుడికే న్యాయంగా నిండా ఆ కృష్ణుడు కూడా అట్లా ఉండరు.
అందరు జానా బీబీ కాతోటి చేదు కాలు శుద్ధి
जोड़ते हैं ना।
నీ బకెట్ లోపల కాదు అంటే కావాలంటున్నా నేను నాలుగు బయట ఉండి చేసిన ఆ బకెట్ వేసింది లోపల
ముచ్చే
Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.